Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నామినేషన్ దాఖలు చేసేందుకు ఉదయగిరి బయలుదేరిన టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ కు ప్రజల నుండి అపూర్వ స్వాగతం లభించింది. వింజమూరులోని బొమ్మరాజు చెరువు టీడీపీ పార్టీ కార్యాలయం వద్ద నుంచి ఉదయగిరి వరకు భారీ ర్యాలీ కొనసాగింది. జై టీడీపీ, జై చంద్రబాబు, జై కాకర్ల సురేష్ అంటూ నినాదాలు హోరెత్తాయి. ఈ సందర్భంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని అక్కడి నుండి తెలుగుదేశం పార్టీ కార్యాలయం వరకు చేరుకొని అక్కడి నుండి భారీ ర్యాలీ, రోడ్ షో నిర్వహించారు. ఈ ర్యాలీలో కాకర్ల సురేష్ సోదరులు కాకర్ల సునీల్ కుటుంబ సభ్యులతో కలిసి ఆయన పాల్గొన్నారు. సురేష్ కు ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని అడుగడుగునా ఘనస్వాగతం పలికారు. ప్రచార రథాలతో హోరెత్తించుకుంటూ వేడుకల మధ్య ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ ప్రచార రథంపై ప్రజలకి అభివాదం చేస్తూ వెళ్లారు. మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు.
అభిమానులకి స్వాగతం, సుస్వాగతం. ఉదయగిరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు స్వాగతం. ఉదయగిరి సీతారాంపురం జనసేన బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు స్వాగతం, సుస్వాగతం. ఉదయగిరి తెలుగుదేశం పార్టీ
ఉంది ఉంది, ఇటు పక్క నుంచి, ఇటు నుంచే ఎంట్రన్స్, ఇటు నుంచే.
రే ఒక చెయ్యి నా మీద చేసుకోండి రే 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 గురు, ఒక చెయ్యి చేసుకోరట. అట్ట కాదురా ఆయన, కెమెరా లోపల పెట్టు, నీకు రావట్లేదులే అట.
అందరూ ప్రతి ఒక్కరూ
దయచేసి అందరూ మీ మీ వాహనాల్లో ఎక్కి ఈ ప్రచార రథాన్ని ఫాలో కావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం.
8 మండలాల నుంచి వచ్చిన పెద్దలకి, ఆడపడుచులకి, యువతకి, అవ్వాతాతకి, సోదర సోదరీమణులకి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. కొద్దిగా మనం ఆలస్యమైంది ఈరోజు, మేము బయలుదేరి వెళ్తూ ఉంటాం, మా వెనకాల రావాల్సిందిగా మేము మనవి చేసుకుంటా ఉన్నాను. మనం అందరం ఈ రోజున 12:15కి నామినేషన్ వేయాల్సి ఉంది. దయచేసి అన్యథా భావించొద్దు. కూడా అందరూ కలిసి
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.